హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఈరోజు మా మమ్మీ ఏం చేసిందో చూద్దామా? వేడి వేడి అన్నం, నీళ్ళ సాంబార్, ఓ సారీ సారీ జంప్సిక్ సాంబార్.
ఏయ్
మండుతున్నట్టుంది.
కన్నయ్య, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? నాన్న ఇష్టమా తాత ఇష్టమా? ఇప్పుడు ఫైనల్గా అడుగుతున్నా చెప్పు సరేనా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? ఇక్కడ చూడు, నా వైపు చూడు. హలో, నా వైపు చూడు. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? నేను బూచోనికి పట్టిస్తాం చెప్పు సరేనా? అమ్మ ఇష్టమని చెప్పు, లేదంటే బూచోని పిలుస్తా, ఓకేనా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? బూచోడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు రా, పిలుచుకోబోదురా వీన్ని, రా బూచోడు. మరి చెప్పు అయితే, అమ్మ ఇష్టమని చెప్పు సరేనా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? బూచోడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు రా, సోఫాలో ఉన్నట్టుడు, ఎత్తుకోంబో వీన్ని, రా రా. మరి అయితే చెప్తావా అమ్మ ఇష్టమని చెప్తావా? చెప్తావా? సరే, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? ఫస్ట్ ఏమన్నా? ఫస్ట్ నాన్న అన్నావు కదా నువ్వు, అమ్మ అని చెప్తావా? మళ్ళీ అడుగుతా, మళ్ళీ చెప్పు సరేనా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? నాన్ననా? నాన్న ఇష్టమా? ఫస్ట్ ఏమన్నా నాన్న అన్నావు కదా, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? రే బూచని పిలవాలా? నీకు లాలపోచ్చేది ఎవరు? కన్నయ్య, లాలపోచ్చేది ఎవరు చెప్పు? లాలపోచ్చేది ఎవరు? నవ్వడం కాదురా, అమ్మ ఇష్టం అని చెప్పురా, ఒక్కసారైనా చెప్పురా. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? చెప్పవా? పో అయితే నా దగ్గరికి రావా, పో వెళ్ళిపో, పో మీ నాన్న దగ్గరికి పో. మరి చెప్పు అయితే, అమ్మ ఇష్టం అని చెప్పు. చెప్పు, చెప్తావా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? కాదు నాన్న, అమ్మ ఇష్టం అని చెప్పాలి సరేనా? ఓకేనా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? చెప్పవా? అమ్మ ఇష్టం అని చెప్పవా? చెప్పవా? అమ్మ ఇష్టమా? హైఫై. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? మళ్ళీ నాన్న అంటావేంద్రా? అమ్మ ఇష్టం అని చెప్పు, లేదంటే బూచానికి ఫోన్ చేయొచ్చా? వద్దు వద్దులే, నాన్న ఇష్టం కదా నీకు. నీ మనసులో మాట చెప్పు ఇప్పుడు, ఓకేనా? నీ మనస్ఫూర్తిగా చెప్పు, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
ఉం? ఓ you are thinking. చెప్పు చెప్పు, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? పోనీ తాత ఇష్టమా అమ్మ ఇష్టమా?
తాత.
అమ్మమ్మ ఇష్టమా అమ్మ ఇష్టమా?
మమ్మ.
అమ్మ ఇష్టమా బేబీ ఇష్టమా?
బేబీ.
అమ్మ ఇష్టమా మామ ఇష్టమా?
మామ.
అమ్మ ఇష్టమా బాబా ఇష్టమా?
బాబాయ్.
అమ్మ ఇష్టమా బాబో ఇష్టమా?
బాబా.
అంతేగాని అమ్మొద్దు, అంతేనా? ఆ? పో నా దగ్గరికి రా, చెప్తా నీ సంగతి. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. ఫ్లయింగ్ కిసి. మీసం తిప్పు కన్నయ్య, మీసం తిప్పు. ఎక్కడ మీసం ఉండేది? తిప్పు తిప్పులు ఏమనలే. Cute boy.